Hello hi friends, today అయితే నేను మామిడికాయ పికిల్ పెడుతున్నాను. కొంచెం అయితే ఒక సెవెన్ ఎయిట్ కాయలు అయితే కట్ చేసేసుకున్నాను. ఇక్కడ దాంట్లో అయితే ఈ మామిడికాయ ముక్కలకైతే ఉప్పు, కారం, పసుపు అయితే యాడ్ చేసుకుంటున్నాను. చాలా మంచిగా ముక్కలన్నింటికి పట్టేటట్టుగా ఇక్కడైతే చాలా మంచిగా కలిపేసుకోవాలి. మామిడికాయ అయితే చాలా పుల్లగా అయితే ఉందండి. పికిల్ అయితే చాలా బాగుంటుందని అయితే నేను అనుకుంటున్నాను. చాలా బాగా కలిపేసుకున్నాను మొత్తము. ఇక్కడ వచ్చేసి నేను జీలకర్ర, ఆవాలు, మెంతులు అయితే ఫ్రై చేసి గ్రైండ్ చేసుకోవడానికి పెట్టుకున్నాను. ఇక్కడైతే మా పాప అయితే ఎల్లిపాయలు గిల్లేస్తుందండి. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి అయితే నేను ఆయిల్ స్టవ్ మీద పెట్టేసుకున్నాను. నెక్స్ట్ ఇక్కడైతే నేను మసాలాలన్నీ గ్రైండ్ చేసేసుకుంటున్నాను. ఇక్కడ గ్రైండ్ చేసి దీంట్లో కలిపేసుకున్నానండి. కలిపేసుకున్న తర్వాత దీన్ని మొత్తం మంచిగా కలిపేసుకోవాలి. ఇక్కడ స్టవ్ మీద అయితే వేడిగా అయిపోయింది నూనె అయితే. ఈ ఈ పోపు దినుసులన్నీ వేసేసాను. ఇక్కడైతే కొన్ని గిల్లిన ఎల్లిపాయలు కూడా నేను పికిల్లో వేసేసుకున్నాను. నెక్స్ట్ వీడియోలో చూద్దాం. నెక్స్ట్ ఇక్కడ పేస్ట్ యాడ్ చేశాను.